హాయ్ ఎవ్రీవన్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో శారీ ప్రీప్లేటింగ్ ఎలా చేయాలి అండ్ బాక్స్ ఫోల్డింగ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. టాపిక్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా నా వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పుడు పళ్ళు డౌన్ సైడ్ పార్ట్ ఉంటుంది కదా, ఇప్పుడు అది రివర్స్లో వేసి ఫస్ట్ ప్లీట్ ఎంత పెద్దగా కావాలో అంత ఉంచేసి ఐరన్ చేయండి. నెక్స్ట్ ఇలా మిగతాది ఫోల్డ్ చేస్తూ ఐరన్ చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీకు నైన్ ప్లీట్స్ ఈజీగా వస్తాయి. ఇలా ఎన్ని ప్లీట్స్ కావాలో అన్నీ ఫోల్డ్ చేస్తూ ఐరన్ చేయండి. ఇవి మార్క్స్ వస్తాయి కదా, లైన్స్ లైన్స్ కోసమే ఇలా చేయడం మనం. ఇప్పుడు ఫస్ట్ ప్లీట్ తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక లైన్ వదిలేసి ఒక లైన్ పట్టుకోండి. ఇప్పుడు ఒకసారి ప్లీట్స్ అన్నీ సెట్ చేసి పిన్తో సెక్యూర్ చేసి ప్లీట్స్ అడ్జస్ట్ చేయండి. మిగతా పళ్ళు పాటు అంతా ఇలానే చేయండి. ఒక్కొక్క ప్లీట్ స్లోగా తీసుకొని ఇలా ఫింగర్స్తోని రబ్ చేయాలండి, ఎక్కడైనా కానీ మిడిల్లో ముడతలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు chest pleats chest pleats client requirement బట్టి అండ్ వాళ్ళు వాళ్ళ సైజుని బట్టి తీసుకొని మెజర్ చేయండి. ఇక్కడ నా క్లయింట్ హెల్దీ పర్సన్, సో నేను సెవెంటీన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు వన్ వన్ ఇంచ్తో గ్యాప్తో ప్లీట్స్ అన్ని స్ప్రెడ్ చేస్తూ ఐరన్ చేయండి. ఇక్కడ నాకు టేబుల్తో గుర్తుంటుంది త్రీ స్టెప్స్ తీసుకోవాలనేసి. ఒకవేళ ఇన్ కేస్ ఇలాంటి టేబుల్ మీ దగ్గర లేకపోతే మన ఎల్బో ఉంటుంది కదా, ఎల్బో వరకు స్ట్రైట్ పెట్టి త్రీ టైమ్స్ తీసుకోండి. చెస్ట్ ప్లీట్స్ అక్కడ వరకు ఇలా ఐరన్ చేయండి. ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ స్ప్రెడ్ చేస్తూ ఐరన్ చేయండి. ఇలా చేస్తూ ఐరన్ చేయండి. అండ్ ఇప్పుడు సెంటర్ ప్లీట్స్ సెంటర్ ప్లీట్స్లో ఫస్ట్ ప్లీట్ పెద్దగా తీసుకొని మిగతావన్నీ దాంట్లో హాఫ్ తీసుకోండి. ఇలా చేస్తే మీకు ప్లీట్స్ అనేది ఎక్కువ వస్తాయి.
ఇలా ప్లీట్స్ అన్నీ తీసుకొని ఐరన్ చేయండి. ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్ మీ లెఫ్ట్ షోల్డర్ మీద వేసుకొని రివర్స్ సైడ్లో ఇలా నేను చేస్తున్నట్టు ఫ్లిప్ చేయండి. సెంటర్ ప్లీట్స్ని ఒకసారి అడ్జస్ట్ చేసి సెంటర్ ప్లీట్స్ అనేటివి మిడిల్కి వచ్చాయా లేదో ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు కట్టు చింగు పార్ట్ ఉంటుంది కదా, అది తీసి అంత ఫోల్డ్ చేయండి. ఇలా నేను చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేయండి. ఇది మనం బాక్స్ ఫోల్డింగ్ కోసం ఇలా ఫోల్డ్ చేస్తున్నాం. ఇప్పుడు చెస్ట్ ప్లీట్స్ ఇలా వేసి మీకు బాక్స్ ఫోల్డింగ్ కోసం ఎంత కావాలో అంత మెజర్ చేసి ముందుకు అనేసి ఇలా ఈ ఎక్సెస్ పార్ట్ అంతా ఫోల్డ్ చేసుకోండి. First right side part fold చేసి లెఫ్ట్ సైడ్ పార్ట్ ఫోల్డ్ చేయండి. ఇప్పుడు చెస్ట్ ప్లీట్స్ గట్టిగా పట్టుకుని ఫ్లిప్ చేయండి. ఫ్లిప్ చేసి ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్ ఉంటాయి కదా, అలా ఫోల్డ్ చేసి మధ్య మధ్యలోకి పెట్టేసేయండి. Thank you for watching.